ఈరోజు చాలా హడావిడి అయిపోయిందండి. ఇంకా ఉదయం లేకటం లేట్ అయిపోయింది. బాబుకేమో క్యారేజీ పెట్టాలి. ఇంకా ఇంకా బాబుకి సెలవు ఇవ్వలేదండి కాలేజీలకి, స్కూల్కి అయితే ఇచ్చేసారు. ఇంకా యథావిధిగా ఎప్పుడు చేసినట్టుగా క్యారేజీ పెట్టిగానే క్లీన్ చేసేస్తాను స్టవ్. ఇంకా మహాలక్ష్మి అష్టకం అయితే పెట్టుకోనండి, ప్రసాదం చేయాలి కదా అని. ఐదవ రోజు కదండి. ఇంకా అందరూనేమో కేసరి చేయమన్నారు, కొంతమంది అయితే పరమాన్నం చేయమన్నారు. ఇంకా నాకు ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో పాలు ఉన్నాయి కదా అని కేసరి అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మహాలక్ష్మి మహాలక్ష్మి అష్టకం అయితే టీవీలో పెట్టుకున్నారండి. మనం చదవడం రాకపోయినా అలా టీవీలో పెట్టుకొని పాడుతూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను చాలా మట్టుకి ఎక్కువ మ్యాక్సిమం దేవుడి పాటలన్నీ టీవీలో పెట్టుకోనండి, వినేసి ఆ పుస్తకం పట్టుకొని చదువుతూ ఉంటాను అనమాట. ఇంకా నిన్న పువ్వులు అయితే మాల కట్టాను కదండి, ఆ పువ్వులు కదంబం పుష్పం అమ్మవారికి వేళ శుక్రవారాన్ని ప్రత్యేకించి నేను అందుకే పర్టికులర్గా వెళ్ళాను అనమాట అండి. ఈ పువ్వుల కోసమే ఒకటన్నా దొరుకుతుందా లేదా అనుకున్నాను మనసులోనే. దేవుడు అలాగే ఇచ్చాడు. మనం ఏదైనా మనసులో చిన్న కోరికైనా కోరుకుంటే అది మనస్ఫూర్తిగా కోరుకుంటే అండి, కల్మషం లేకుండా ఆ దేవుడు నిజంగా నెరవేరుస్తాడండి. అది నేనైతే నిజంగా చూశానమాట. మీరు కూడా మనసులోని ఏ మాటైనా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది దేవుడు నెరవేరుస్తాడు. ఇంకైతే పూజ అంతా అయిపోయిందండి. పుస్తకం చదువుకుంటున్నాను, మహాలక్ష్మి అష్టకం. శ్రీమాత్రే.